ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
బంగారం ప్రియులకు బిగ్ షాక్. భారతదేశంలో బంగారానికి ప్రత్యేకమైన డిమాండ్ ఉంటుంది. వివాహాది శుభకార్యాలకు పెద్ద ఎత్తున బంగారం కొంటూ ఉంటారు జనం. అయితే బంగారం రేటు మాత్రం రోజు మారుతూనే ఉంటుంది. మార్కెట్లో గోల్డ్ డిమాండ్, అంతర్జాతీయ పరిణామాల దృష్ట్యా గోల్డ్ రేట్లలో తేడాలు వస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే గత కొన్ని రోజులుగా బంగారం ధరల్లో కీలక కదలికలు కనిపిస్తున్నాయి. గత నెల మొత్తం తీవ్ర హెచ్చుతగ్గుల మధ్య కదలాడింది బంగారం రేటు. ఇక సెప్టెంబర్ నెలలో కొద్దిపాటి రేంజ్లోనే మూవ్ అవుతున్న బంగారం ధరలు ప్రస్తుతం ఆకర్షణీయంగా మారాయి. నేడు సెప్టెంబర్ పన్నెండున hyderabad నగరంలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల యాభై రూపాయలు ఉండగా దేశంలోని అన్ని నగరాల్లో కాస్త అటు ఇటుగా ఇవే రేట్లు కనిపిస్తున్నాయి. మరొక వైపు వెండి ధరల్లో కూడా కీలక మార్పులు కనిపిస్తున్నాయి. వెండి ధరలు కూడా బంగారంతో పాటు నేల చూపులు చూసి ఇప్పుడు క్రమంగా పుంజుకుంటున్నాయి. గత నెల రోజుల్లో సిల్వర్ రేట్ భారీగా పెరిగింది. ప్రస్తుతం hyderabad నగరంలో కిలో వెండి తొంభై ఒక వేల ఐదు వందల రూపాయలకు లభిస్తోంది. ప్రస్తుత రేంజ్ నుంచి బంగారం, వెండి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. దీంతో పెట్టుబడిదారులు, పసిడి ప్రియులు బంగారం కొనడానికి రెడీ అవుతున్నారు. మరికొన్ని నెలల్లో బంగారం రేటు లక్ష రూపాయలు దాటొచ్చనే అంచనాలు నెలకొంటున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుత వెండి, బంగారం ధరలు జనాన్ని బాగా ఆకర్షిస్తున్నాయి. పసిడి ప్రియులతో పాటు పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున గోల్డ్ పర్చేస్ చేస్తున్నారు. జనరల్ గా ఫెడ్ వడ్డీ రేట్లు పెంచితే బంగారం ధరలు తగ్గుతాయి. అదేవిధంగా వడ్డీ రేట్లను తగ్గిస్తే బంగారం రేట్లు పెరగడం జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ నెలాఖరుకి గోల్డ్ రేట్లు ఎలా ఉండబోతాయి అనేది ఆసక్తికరంగా మారింది.